Annamayya జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గానికి చెందిన మైసూరువారిపల్లె హరిజనవాడ గ్రామస్తులు మినుకు యానాదమ్మకు సంబంధించిన సర్వే నెంబర్ రెండు వేల ఎనభై ఐదులోని ఒక ఎకరా భూమి దాదాపు నలభై ఏళ్ల నుంచి తమ జీవనోపాధి కోసం సాగు చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఈ భూమి మీద కొందరి కబ్జాదారులు కళ్ళు పడ్డాయి. దళితులు తామేమీ చేయలేరనే ఆలోచనతో కబ్జాకు పాల్పడ్డారని హరిజనవాడ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడి ఎమ్మెల్యే తమ సామాజిక వర్గ నేత అయినా తమకు న్యాయం జరగటం లేదంటూ వాపోతున్నారు. ఇక దీపావళి పండుగ సెలవు దినాలు చూసుకొని తమ పొలంలో ఎస్ఎన్ మణితో పాటు అతని కుమారుడు సాధు కిషోర్ ఆక్రమణకు పాల్పడ్డారని మినుకు యాదమ్మ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు C M Chandrababu, deputy C M Pawan Kalyan న్యాయం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు రెడ్డియ్య, మాది రైల్వే కోడూరు నియోజకవర్గంలోని మైసూరువారిపల్లి గ్రామ పంచాయతీ సార్. నిన్నటి రోజు ఏం జరిగిందంటే, ఇది ఆదివారము సెలవు దినం అని చెప్పి, అలాగే మరుసటి రోజు దీపావళి పండుగ అనే సందర్భ కారణ నేపథ్యంలో ప్రభుత్వ అధికారులు ఎవరు ఉండరు అనే ఉద్దేశం గమనించి నైట్కి నైటే వాటన్నిటిని చుట్టూ కరెంటు పోల్ స్తంభాలను నాటి వాటిని పింఛను తీసేసి వాటిని అక్కడ మా చెట్లను వేయడం జరిగింది సార్. సార్ గతంలో ప్రతి ఒక్కరూ తాతంశెట్టి నాగేంద్ర అనుచరులు అందరూ కూడా కలిసి జయరామయ్య అతను భూ కబ్జా చేశాడు, భూ కబ్జా చేశాడని అందరూ కూడా పెట్టారు సార్. ఇప్పుడు చెప్పండి సార్, ఎవరు భూ కబ్జా చేస్తున్నారు? చూడండి ఎంత దారుణంగా ఇది చేశారంటే ఇప్పుడు తెలుస్తుంది కదా సార్ ఎవరు భూ కబ్జా చేశారు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టే వాళ్ళందరూ ఇప్పుడు నాకు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందని సమాధానం చెప్పగలుగుతారా సార్? కానీ మేము ఆ గోడిని ఎంతమంది అధికారులు ప్రతి ఒక్క ఆఫీసుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ, ప్రతి ఒక్కరి దగ్గర చుట్టూ తిరుగుతూ తిరిగాము, తిరుగుతున్నాం. ఇప్పుడు కూడా ఎటువంటి ఫలితం లేదు సార్. సార్ ఈ విషయం చెప్పబోయే ముందు వీళ్ళకి ఎందుకు ఇది జరిగిందంటే, గత ప్రభుత్వాలన్నీ కూడా మారుతూ వచ్చాయి. గత నలభై ఏళ్ళ నుంచి మేము అనుభవంలో ఉన్నాము. కానీ ఇన్ని ప్రభుత్వాలన్నీ మారుతూ వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా ఈ అకృత్యాలకు ఎప్పుడు పాల్పడలేదు సార్, ఎప్పుడు కూడా ఎవరు చేయలేదు. కానీ ఇది ఎందుకు జరిగిందంటే దీని ముందు ఒక చిన్న విషయం జరిగింది సార్. నాకు నాగవరము అక్కడ ఉన్నటువంటి అంటే తాతం శెట్టి ఒక నాగ అంటే వాళ్ళ పంచాయతీ వాళ్ళ ఊర్లోనే నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు సార్. మా కులమే, మా ఫ్రెండ్, ఇద్దరు కలిసి చదువుకున్నాం, కలిసి బాగా ఉన్నాం. అతనికి దాదాపు ఇరవై లక్షల వరకు నేను అంటే కొంతమందికి తీసి ఇవ్వడం జరిగింది, నేను ఇవ్వడం జరిగింది, ఫైనాన్స్ నుంచి ఇవ్వడం జరిగింది సార్.
నా పేరు జ్యోతి చిన్నయ్య, భారత communist party C P I railway Koduru నియోజకవర్గ కార్యదర్శిని. ఈ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంలో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ పట్టినా కానీ దళితులపైన దాడులు, దళితుల భూములను కబ్జాలు చేయడం ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మైసూరువారిపల్లి రైల్వే కోడూరు మండలంలో మైసూరు మైసూరువారిపల్లి సర్వే నెంబర్ సర్వే నెంబర్ వచ్చి ఇరవై ఎనభై ఐదు సర్వే నెంబర్లో దాదాపు గతంలో ముప్పై ఎకరాలు భూమి ఉండగా ముప్పై ఎకరాల నుంచి ఇప్పటికి ఇప్పటికి మూడు ఎకరాల రంగా మూడు ఎకరాల దళితులు.
అందరికీ నమస్కారం. Two zero eight five Mysore Vallapalli village సంబంధించి యాక్చువల్గా నిన్న ఫెస్టివల్ రోజు అది వాగు పరంపోకు మనకి ఆల్రెడీ వాళ్ళు కిషోర్ అనే అతను హైకోర్టులో కూడా ఫైల్ చేశాడు. మాకు తాతకాలం నుంచి మాకు హక్కు ఉంది ఇది అని చెప్పేసి హైకోర్టు కూడా ఫైల్ చేశాడు. హైకోర్టులో ఫైల్ చేసినా కూడా హైకోర్టు వాళ్ళకి ఫేవర్గా డైరెక్షన్ ఇవ్వలేదు. ఎవరు కూడా పీస్ఫుల్ పొజిషన్ని చెడగొట్టద్దని గౌరవ హైకోర్టు వారు కూడా తెలిపి ఉన్నారు. ప్లస్ అలాగే పక్కన వాళ్ళు కొద్దిగా ఎఫ్సీలు ఎంక్రోచ్మెంట్ చేసుకున్నారని చెప్పి ఇంతకుముందు ఏదో గొడవ జరిగినాయని చెప్పేసి కూడా నా దృష్టికి వచ్చింది. వాళ్ళని కూడా వాళ్ళకు కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. మళ్ళీ నిన్న ఫెన్సింగ్ వేసినారని చెప్పేసి వెంటనే తెలిస్తే నేను మా డీటీని మా టీంని పంపించి నిన్ననే రిమూవ్ చేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ఉంటే కూడా వర్షం వల్ల కొన్ని తొలగించలేకపోయినాం, అవి కూడా ఈరోజు క్లియర్ చేస్తాము. ఎక్కడ కూడా ఎంక్రోచ్మెంట్స్ అనేది జరిగితే మేము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద కేసులు పెడతాము. ఎంక్రోచ్మెంట్ ఎంక్రోచ్మెంట్స్ని ఎంకరేజ్ చేసే ప్రసక్తే లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు అడిగినట్టుగా వాళ్ళు ట్వంటీ ఎయిటీ ఫైవ్లో మాకు కూడా.